హే అవి మంచి జాబ్ మంచి ఫ్రెండ్స్ రిలాక్స్ అవడం కబియా నాకు తెలిసి పెద్ద ఫ్యామిలీ టెన్షన్స్ కూడా ఉన్నట్లే నీకు అయినా నైట్ నిద్ర పట్టట్లేదంటే లవ్వ అలా ఏం లేదు అభి జస్ట్ క్యాషువల్ గా మెసేజ్ చేశాను రాత్రి పన్నెండింటికి చేసే మెసేజ్ క్యాషువల్ ఎంత కావచ్చు పర్లేదు చెప్పు ఇట్స్ బీన్ మోర్ దాన్ టూ ఇయర్స్ మన పరిచయమే ఐ థింక్ యూ పర్ఫెక్ట్ ఈ డెసిషన్ తీసుకోవడానికి ఇంతకంటే టైం తీసుకోవడం లవ్ ఒక అమ్మాయి తనంతటి తను లవ్ చేస్తున్నానని చెప్పాం చాలా హ్యాపీ ఫీల్ అవుతున్న విషయం సారీ శ్రేయా నీ మీద ఫీలింగ్ కలగలేదు మీ మేబీ ఇంకొద్ది రోజులు కలిసి ట్రావెల్ చేస్తే నువ్వు కనెక్ట్ అవ్వచ్చే కనెక్ట్ అయ్యే ఉద్దేశం ఉంటే ట్రావెలింగ్ దాకా క్లషాలి బయలుదేరి ముందు బ్యాగ్స్ వద్దుకునే దగ్గర తెలిసిపోతే నీ లబ్ని అక్సెప్ట్ చేయకపోవడం నేను తక్కువ చేయాలను లేక నేను ఏదో తోపునో కాదు జరగని దాని గురించి అనవసరంగా టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు అంతేనా జనరల్గా అమ్మాయిలు అబ్బాయిలతో అంటారు కానీ వాళ్ళు ఇలా అనే ఛాన్స్ నాకు వచ్చింది గుడ్ ఫ్రెండ్స్ నీకు నేనంటే ఇష్టం లేదా లేక లవ్ అంటేనే ఇష్టం లేదా ఐ మీన్ కాలేజ్లో రేపొద్దు Appa,th <laughs> <laughs> वेलकम टू फाईव्ह क्लास टुडे आर लेक्चरर्स मिस्टर अभि अँड मिस्टर वासू वील टेल यू वॉट इज फाईट 재미 <목소리도> ఎక్స్పీరియన్స్ తో చెప్పినప్పుడు ఎటకారంగా తీసుకోకూడదు మిస్టర్ రఘు అసలు ఏం జరిగిందో కూడా అడగ కదా తప్పు చేసింది మీ ఫ్రెండ్ చేసింది ఫ్రెండ్ అయినప్పుడు ఆ తప్పు ఎందుకు అవుతారా జంగుల్ ఫలో వివేక్ వాసు మధులత అందుకే ఎక్కువ చదువుకోకూడదు అనేది హ్యాపీగా మనతో పాటు అక్కడ అరే మనోడు పక్క సీట్ ఎవరు అనుకుంటున్నారు మధులత ట్వంటీ త్రీ ఎఫ్ అంటే అయితే బెటర్ అనికి ఎవరైతే ఉందిరా వాసుకి ఆల్ ఇండియన్స్ సార్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కదా టైం కదా ఓకేరా జాగ్రత్త చెప్పాల్సిందేం ఓకే ఓ ప్రాజెక్ట్ వంటి మీద వాసు నుంచి ఢిల్లీ వెళ్ళాలని చూసా ఎక్కడో కెమిస్ట్రీ లెక్చరర్ ఉన్నారు కదా వాళ్ళ వైఫ్ సీమంత్ ఫంక్షన్ అంటే వచ్చాను అంటే అటెండ్ అవకపోతే ఫీల్ అవుతారని రేయ్ కొన్ని ఫంక్షన్కి వెళ్ళకపోతే ఫీల్ అవుతారు కొన్ని ఫంక్షన్ కి వెళ్తే ఫీల్ అవుతారు హెడ్ ఫోన్ రే సతీష్ సరదాగా ఈ సమయంలో సిక్స్త్ పెగ్ లో ఉన్నాడు దయచేసి రేపు మధ్యాహ్నం ప్రయత్నించండి

సారీ సడన్ గా వచ్చేసరికి ఇట్స్ ఓకేనా ఓకే నో ప్రాబ్లం ఇట్స్ సో క్యూట్ ఓకే బాయ్ అయ్యో సారీ నిజంగా చూసుకోలేదు ఓకే అండి పర్లేదు అది సేఫేగా నాదే ఉందండి మనిషిని ఉంటే ఎంత పోతే ఎంత ఇదేంటి చిన్నదబ్బండి పర్లేదు చిన్నదేంటి అనుమానంతో తన రెండో భర్తని మొదటి భర్త సహాయంతో చంపేసిన భార్య ఎక్స్క్యూజ్ మీ డాక్టర్ గారు ఉన్నారా ఓకే హలో డాక్టర్ రండి రండి ఏమైంది బైక్ మీద నుంచి కనబడ్డాను డాక్టర్ నో ప్రాబ్లం నో ప్రాబ్లం జ్వరం వచ్చినట్టుంటే పక్క హాస్పిటల్ లాగా వెళ్ళింది వన్ మినిట్ ఏమండి నేను లైఫ్లో ఇంకేం చూడలేదండి కనీసం లవ్ కూడా చేయలేదు ఎక్కడ తీసుకొచ్చారేంటండి ప్లీజ్ కమ్ ఏం చేస్తున్నారండి హలో ఏమండి ఏం చేస్తున్నారు అమ్మ హౌస్ నన్ను ఉద్దేశం ఒక్క దగ్గరికి వెళ్తే ఈ బ్లూ క్రాస్ మెంబర్ అనుకున్నాను డాక్టరా కాటన్ బ్యాండేజ్ ఆ పైన రేఖలో ఉంటుంది చూడు సీజర్స్ మోను సార్ లైఫ్ లో పోస్ట్ ఏమంటున్నారు ఆ పేరు నేను రెగ్యులర్ గా వాడే ఇంజెక్షన్ ఒకటిందమ్మా అది కూడా బాగా పనిచేస్తుంది పెన్ను నో ప్రాబ్లం రేపైనా చేయించుకోవచ్చు ప్లీజ్ ఫీజెండి ఏం చేశాడని తీసుకుంటాడండి ఫీజు నిలబడి చూసాడు అంతే కదా అయినా మీకు అలాగే మా డాక్టర్ గారు ఎలా కనపడుతున్నారండి ఆయన ఇమేజ్ ఎంత డామేజ్ అయినా నేను తట్టుకోలేనండి మేడం గారు మీరు వెళ్ళిపోండి సారం తీసుకుని అర్జెంట్కి వెళ్ళిపోండి కరెక్ట్గా చెప్పాను కదా సార్ ఆ డాక్టర్ అండి బాబు సారీ టేక్ కేర్ బై ఏం లేదు ఇంటికి వెళ్ళాక అడుగుంటే బాండు ఎంతకు అడగలేదు అని అలా మా తిరుగుతూనే ఉంటుంది అందుకే అడిగేస్తున్నాను మీ పేరు మహా అభి నైట్ గుడ్ నైట్